మే 13వ తేదీ జరగబోయే ఎన్నికల ప్రచార భాగంగా మీ గ్రామానికి రావటం జరిగింది. ఈరోజు మీ అందరికీ తెలుసు, గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ప్రజల గురించి ఏమైనా పట్టించుకుందా? జన్మభూమి కమిటీలను పెట్టింది, కానీ ప్రజలకు ఏం ఉపయోగం? ఎంతమందికి పెన్షన్ ఇచ్చిందో ఒకసారి ఆలోచించండి. ఆ పెన్షన్ కోసం ఎలా మీరు ఎండల్లో తిరిగారు, ఎలా జన్మభూమి కమిటీ మెంబర్లను అడుక్కున్నారో మీకే గుర్తుంది. కానీ ఈరోజు మీ ఇంటికే వాలంటీర్ వచ్చి మీకు పెన్షన్ ఇవ్వాలా, అమ్మఒడి ఇవ్వాలా, ఆసరా ఇవ్వాలా, చేయూత ఇవ్వాలా అని ఏ వెల్ఫేర్ స్కీమ్కి మీరు ఎలిజిబిలిటీ ఉన్నారో మీ ఇంటి వద్దే కనుక్కొని మీ అకౌంట్లోకే వేయటం అనేది గమనించాలి. అంటే మీకు రావాల్సింది హక్కుగా, గౌరవంగా జగన్మోహన్ రెడ్డి గారు మా ద్వారా మీకు ఇవ్వటం జరుగుతుంది. అలాగే పెన్షన్ విషయంలో కూడా మీరు చూస్తే ఆయన చెప్పిన మాట ప్రకారం 3000 అంచెలంచెలుగా పెంచుకుంటూ వచ్చారు. ఈరోజు మీరు చూస్తే చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు 30 లక్షల మందికి పెన్షన్లు ఇచ్చేవారు, 1000 రూపాయలు రాష్ట్రం అంతా. ఈరోజు 66 లక్షల మందికి 3000 లెక్కన జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నారు. అంటే పేద ప్రజలకి ఆర్థికంగా సపోర్ట్ చేయాలన్న ఒక మంచి ఉద్దేశంతో ముసలోళ్ళకి, వికలాంగులకి, వితంతువులకి ఈరోజు జగనన్న ఎలా సపోర్ట్ చేస్తున్నారో మీ అందరూ కూడా గమనించాలి. ఎందుకంటే పక్క రాష్ట్రాల్లో చూస్తే తెలంగాణ కానీ, తమిళనాడు కానీ, కర్ణాటకలో 1000 రూపాయల పెన్షన్ ఇప్పటికి కూడా. కానీ జగనన్న పెద్ద మనసుతో పేద ప్రజలందరికీ ఈరోజు అండగా నిలబడాలన్న విషయం ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా చుట్టుపక్కల ఏ రాష్ట్రాల్లో కూడా అమ్మఒడి, ఆసరా, చేయూత ఇవ్వట్లేదు. ఇళ్ల పట్టాలు ఎక్కడ ఇవ్వరు. మీరు ఎవరినైనా మీ బంధువులు ఉంటే ఆ రాష్ట్రాల్లో కనుక్కోండి. ఈ ఒక్క రాష్ట్రంలోనే అప్పుడు వైఎస్ఆర్ గారు కానివ్వండి, ఇప్పుడు జగనన్న కానివ్వండి, మీ అందరినీ కూడా కుటుంబ సభ్యులుగా భావించి కులం చూడొద్దు, మతం చూడొద్దు, పేదవాడైతే అర్హుడైతే అన్నీ కూడా వాళ్ళకి అందజేయమని చెప్పడం జరిగింది. ఆ ప్రకారం జగనన్న సైనికులైన మేము ప్రతి ఇంటికి కూడా అందాల్సినవి గౌరవంగా అందిస్తున్నాం. మీ గ్రామానికి కూడా మీరు అడిగినవన్నీ కూడా చేసిస్తూ ఉన్నాం. సో మళ్ళీ మీరు మాకు అవకాశం ఇస్తే మరో 5 సంవత్సరాలు మీకు సంక్షేమం, అభివృద్ధే కాకుండా మీకు సర్వీస్ చేయడానికి కూడా మేమందరం సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ, ప్రతి మనిషికి 2 ఓట్లు ఉంటాయి, ఒకటి ఎమ్మెల్యేకి, ఒకటి ఎంపీకి. 2 ఓట్లు ఫ్యాన్కే వేయాలి. ఇప్పుడు ఎండలో నుంచి ఇంటికి పోతే ఏం చేస్తారు? మీ వేలు స్విచ్ ఫ్యాన్ వేస్తుంది. ఎందుకు? చల్లటి గాలి వస్తే సుఖంగా ఉండొచ్చని. అలాగే పోలింగ్ బూత్ లోకి వెళ్ళినప్పుడు ఆ ఈవీఎం మిషన్ మీద 3వ నెంబర్లో RK Roja నా ఫోటో, ఫ్యాన్ గుర్తు ఉంటుంది. ఆ ఫ్యాన్ గుర్తుని ఎతికి కుయ్యని నొక్కితే మీ కష్టాలు దూరం అవుతాయి, సంక్షేమం, అభివృద్ధి మీ ఇంటికి వచ్చి చేరుతుంది. సో అందరూ ఫ్యాన్ గుర్తు ఓటేయండి. జగనన్నని, మీ ఆడపడుచైన నన్ను ఆశీర్వదించమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.